నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ఫామ్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం 4 ఎకరాల బత్తాయి తోట. మొక్కల వయసు వచ్చేసరికి 7 సంవత్సరాల వయసు గల మొక్కలండి. అంటే మంచి క్రాప్ మీద ఈ మొక్కలు ఉన్నవి. అంతేకాకుండా ఈ ల్యాండ్ మొత్తం కూడా తారు రోడ్డు ఆనుకొని ఈ 4 ఎకరాల పొలం ఉంటుంది. దీనికి వచ్చేసరికి ఒక బోరు, ఒక ట్రాన్స్ఫార్మర్ ఈ పొలానికి ఉన్నాయి. డ్రిప్ అయితే లేదు, కాలువల ద్వారా ప్రతి ఒక్క మొక్కకు కూడా నీటిని అందిస్తున్నారు. మంచి వాటర్ జోన్లో ఈ ల్యాండ్ అయితే ఉంది. అలాగే దొనకొండ మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన ల్యాండు. ఇక ధర వచ్చేసి ఒక ఎకరం ధర 17,50,000గా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. అలాగే అమరావతి అనంతపురం హైవేలో నుంచి ఈ పొలం దగ్గరికి 5 కిలోమీటర్లలో చేరుకోవచ్చు. Thank you.